ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని స్థానిక సీమంక్ ప్రభుత్వ ఆసుపత్రి నందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైస్ చైర్మన్ వెంకట సాయికృష్ణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M L A doctor Dasari Sudha, municipal chairman Rajagopal Reddy, municipal అధ్యక్షుడు సుందరరామిరెడ్డి, జిల్లా కార్యదర్శి ఈగ ఎద్దారెడ్డి విచ్చేసి హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఆసుపత్రి స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR five news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
Sir కొంచెం
రోడ్డు
ఒక్క నిమిషం.
మా నువ్వు అట్లా ఉండు మా లైన్.
Sir Sai sir.
మా లైన్లో రా మా నువ్వు అటు. వీళ్ళు అడ్డం ఉండరు. ఏం ఒక్కసే సార్ సార్ పెట్టద్దు పెట్టద్దు, నిలబడి సార్ ఒక్కసే సార్.
వాటర్ ప్యాకెట్ తీసుకో.
రెండు గంటలు పెడుతురా ఆయనకి.